హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Bhanu vlogs YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మా పైన తమ్నేల్ చూసే ఉంటారు కదా, పెళ్ళైన కొత్తలో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నా పరిస్థితి ఎట్లున్నదని విషయ అది టాపిక్ అయితే చెప్తున్నాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? నాకు వీళ్ళైతే మేన వాళ్ళే, కాకపోతే నేను త్రీ టైమ్స్ అయితే చూసిన నాకు ఊహ తెలిసిన తర్వాత. ఫస్ట్ ఏమో మా పెద్ద బావ పెళ్ళిలో చూసిన మా అత్తమ్మ వాళ్ళని, కంప్లీట్ మా అత్తమ్మ వాళ్ళని అయితే ఫ్యామిలీ మొత్తాన్ని. తర్వాత బావ వాళ్ళ కొడుకు ఇంటికి చూసిన, తర్వాత ఇక నా మ్యారేజ్లనే చూసిన వాళ్ళను. ఇది నాకు అత్తమ్మ వాళ్ళ గురించి తెలిసిన విషయము. తర్వాతకి ఇక మ్యారేజ్ అయిపోయాక చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉండడంలో నాకు అసలు ఏం తెలియలేదు, ఇక ఓకే బాగానే ఉంది. తర్వాత తర్వాత ఇక చాలా అంటే చాలా ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే ఒంటరితనం, ఎందుకంటే నేనేమో మా ఇంటి దగ్గర పెరిగిన వాతావరణం మొత్తం వైలెంట్, అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సైలెంట్ అనమాట. అసలు నాన్ సింక్ నాకు వాళ్ళకి. అసలు మా ఇంట్లో ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే గుండు పిన్ని వేసినా సరే సౌండ్ వస్తుంది, అంత సైలెంట్. ఆ సైలెంట్ని చూస్తే నాకు చాలా భయం వేసేది, అమ్మ ఏంది నాయన గింత సైలెంట్గా ఉంటారు అసలు ఇంట్లో అనేసి. మా అత్తమ్మ మా అక్క వాళ్ళేమో అసలు ఇక వాళ్ళకి అలవాటు అయిపోయింది, అక్క మీరు ఎట్లుంటున్నారు అక్క, అక్క మీరు ఎట్లుంటున్నారు అక్క అని అనేదాన్ని. అంటే వైలెంట్ అని ఎట్లా అన్నానంటే, నేను ఆకలి అయితే అన్నం వేసుకొని మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇట్లా తిరుక్కుంటూ తినే రకాన్ని నేను. ఇక్కడేమో సైలెంట్, అసలు ఒకరితోటి ఒకరు అంటే మాట్లాడుకుంటారు, మాట్లాడుకోరని ఏం కాదు, కానీ చాలా సైలెంట్, పిన్ డ్రాప్ సైలెంట్ అనమాట. ఆ సైలెంట్ని చూస్తేనే భయంకరమైన భయం అయ్యేది నాకు. అలా అసలు చాలా నేను ఇక మా అత్తమ్మ దగ్గర మా అక్క దగ్గర చాలా నేర్చుకున్నా, ఇలా ఉండాలి ఇలా చేయాలి. ఏడ్చేదాన్ని ఒక వన్ వీక్ తర్వాత మ్యారేజ్ అయిపోయాక టెన్ డేస్ దాకా ఉండే చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటే ఏం తెలియలే. తర్వాత చాలా ఏడ్చిన. అయితే ఒకసారి ఏమైందంటే అదే కొత్త అప్పుడే మా అక్క నేను మా అత్తమ్మ కూర్చొని మాట్లాడుకుంటుంటే, అక్క నాకు హాస్టల్లా అనిపిస్తుంది అక్క, నాకు ఇక్కడ ఉండబుద్ధి అయితే లేదు అక్క అని చెప్పేసిన. ఇక చూడాలి ఇక అత్తమ్మ అసలు ఏంది హాస్టల్లాగా ఉందా ఇది, ఇల్లులాగా లేదా, అట్లనా ఇట్లనా అని అంటే, ఆహా అట్లా కాదత్తమ్మ అసలు ఎవ్వరు లేరు ఇక్కడ మాట్లాడడానికి అట్లా ఇట్లా అంటే ఎవ్వరు లేరు కదా నాకు అట్లా అనిపిస్తుంది అనేసి అన్న. అసలు అసలు వీళ్ళు మా అక్క ఉంది మా అత్తమ్మ ఎట్లా ఉన్నారో ఏమో కానీ, ఎట్లా అలవాటు చేసుకున్నారో ఏమో కానీ, నాకైతే ఒక వన్ ఇయర్ మా పాప పుట్టేదాకా నాకు ఒంటరితనమే అనిపించేది. ఎంతైనా ఇక ఇక ఒక ముగ్గురు ముగ్గురమే, మా అత్తమ్మ మా అక్క నేను ముగ్గురమే. ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాలి, పని చేసుకోవాలి, ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాలి, ఇంతే ఉంటుండే. అప్పుడు నాకు నేను ఈ మిషన్ కూడా నేర్చుకోలేదు అసలు. మళ్ళీ నా దగ్గర ఫోన్ కూడా లేదు అప్పుడు, ఫోన్ లేదు అసలు తట్టుకోలేకపోయేదాన్ని. అసలు ఎట్లుండాలి ఏంది, నాకు కొత్త వాతావరణము, నేనేమో గట్టి గట్టిగా మాట్లాడి నవ్వుకుంటూ అటు ఇటు తిరిగి తిరుగుతూ లైఫ్ అట్లా సెండ్ చే లైఫ్ మొత్తం అట్లా నడిచేసింది. కానీ ఈడికి వచ్చిన తర్వాత అమ్మ అసలు ఇట్లుంటుందా, అసలు ఏది మేన వాళ్ళని చేసుకుంటేనే నా పరిస్థితి ఇలా ఉంది. అయితే అది ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళను కొత్తగా చూసి అప్పుడే పెళ్ళిళ్ళని పరిచయం చేసుకున్న వాళ్ళని పెళ్ళి చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో నాకు అప్పుడు అర్థమైపోయింది. ఈ ఊకే ఏడ్చేదాన్ని నేను, మా ఇంటికి వెళ్ళిపోతాం మా ఇంటికి వెళ్ళిపోతాను. మా అక్క వాళ్ళేం పెళ్ళి అయితే ఊకెట్లా ఏడవద్దు, అయిపోయినట్టే పెళ్ళి అయిన తర్వాత మా ఇంటికి పోతాను, చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావేంది, బుద్ధున్నదా అసలు నువ్వు, అలాంటి దానికి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అట్లా ఇట్లా అంటారు. తర్వాత తర్వాత ఇక కొన్ని ఇక నే నేర్చుకోవాల్సి వచ్చింది, నేర్చుకున్నా వాళ్ళ ద్వారానే. ఇవాళ మా అక్క, మా ఆడపడుచు, మా అత్తమ్మ వీళ్ళు ముగ్గురు ఇక అట్లా కాదు ఇట్లా ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని ప్రతిదీ నేర్పించారు. ఎందుకంటే నేను హాస్టల్లో ఉండి పెరిగిన, ఇక నాకు బట్టలు పిండడం వంట చేయడం ఏది రా. వన్ ఇయర్ దాకా మా అత్తమ్మను మా అక్కనే ఇద్దరు చేసుకునేవాళ్ళు. మార్నింగ్ టైంలో అత్తమ్మ, ఈవినింగ్ టైంలో మా అక్క ఇద్దరు చేసేవాళ్ళు. వన్ ఇయర్ తర్వాత వాళ్ళని చూసి మెల్లమెల్లగా నేర్చుకున్నాను. అంటే వంట ఒక్క ఒకటే చేయలే, ఇక మిగతాయన్నీ ఆటోమేటిక్గా స్టా వాళ్ళతో పాటు నేను కూడా చేస్తుండే. ఎంతైనా పిల్లలు పుట్టే వరకే, ఇక పాప పుట్టిన తర్వాత కంప్లీట్ అంతా చేంజ్ అయిపోయింది, లైఫ్ మొత్తం టోటల్ చేంజ్ అయిపోయింది. అంటారు కదా వన్స్ తాళి టోటల్ మొత్తం గాలి అనేసి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నా లైఫ్లో అదైతే ఖచ్చితం. ఇప్పుడు మాత్రం ఇక అత్తమ్మ నేనైతే అత్త అక్క వాళ్ళైతే వరంగల్లో సెటిల్ అయిపోయారు. అత్తమ్మ నేను ఇద్దరం హ్యాపీగానే ఉంటాము. ఇక ఏదున్నా ఆమెతోటే షేర్ చేసుకుంటే, నాకు ఇక్కడ చెప్పుకోడే వాళ్ళు ఉండరు. చే ఏదైనా బాధ అనిపించినా సంతోషం వచ్చినా ఇక ఆమెతోటే నేను, నా నాకు ఆమె, ఆమెకు నేను అలా ఉంటామన్నమాట. ఇది నా పెళ్ళైన కొత్తలో నా పరిస్థితి. అసలు మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఏడ్చేదాన్ని, పెళ్ళి పాప పుట్టేదాకా ఏడుపు ఒక్కటే నా స్వ అది నా ప్రపంచంలో బతికిన. తర్వాత అలవాటు అయిపోయింది పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండడం, వాళ్ళలో కలిసిపోవడము, ఇక నా పని నేను చేసుకోవడం. ఒక పని మీద పడితే ఏది గుర్తుండదు అంటారు కదా, ఇక అట్లా ఇట్లా నేను ఈ పని అయితే ఈ పని మీద పడి ఇక అన్నీ మర్చిపోయానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ ఇచ్చి వెళ్ళండి. చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. ఓకేనా? మీకు ఇంకా నా లైఫ్లో ఎలాంటి విషయాలన్నా మీతో షేర్ చేసుకోవాలనుకుంటే వీడియోలలో వీడియో ద్వారా నేనైతే షేర్ చేసుకుంటాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.